వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ముఖ్య నేతగా, కీలక నేతగా ఉంటూ వచ్చిన విజయసాయి రెడ్డి గారు వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి, రాజ్యసభ ఎంపీ పదవికి రాజీనామా చేసి ఇక నేను రాజకీయాలకు దూరంగా ఉంటా, వ్యవసాయం చేసుకుంటాను అని చెప్పి ప్రకటించినప్పుడు ఎంతమంది నమ్మినారో నాకైతే తెలియదు, కానీ నేనైతే 100% నమ్మలేదు. నేనైతే 100% నమ్మలేదు. ఎందుకని అధికారాన్ని, రాజకీయాన్ని రుచి మరిగిన వాళ్ళు దూరంగా ఉండడం ఇంపాసిబుల్. ఏదో ఒక రూపంలో మళ్ళీ ఆయన యాక్టివ్ అవుతారు అని అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ తర్వాత ఫస్ట్ నుంచి బీజేపీతో దగ్గర సంబంధాలే ఉన్నాయి. ఆ తర్వాత ఈయన హిందీలో ట్వీట్లు పెట్టుకుంటూ రావడం, బీజేపీ పెద్దలను ప్రైస్ చేస్తూ రావడం, అదే సమయంలో తెలుగుదేశం పార్టీ మీడియా ఆయన మీద ఒక్క వ్యతిరేక కథనం కూడా రాయకుండా వస్తూ ఉండడం, ఇవన్నీ కూడా విజయసాయి రెడ్డి గారు మరేదో స్టెప్ తీసుకోబోతున్నారు అన్న సంకేతాలు చాలా స్పష్టంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఇంట్రెస్టింగ్ ఏంటంటే తాజాగా శంషాబాద్ ఎయిర్పోర్టుకు గౌరవ ఉపరాష్ట్రపతి గారి దంపతులు ఇద్దరు వస్తే విజయసాయి రెడ్డి గారు వెళ్ళి వాళ్ళకు స్వాగతం పలకడం, జగదీప్ ధన్ఖడ్ ఆ దంపతులకు, ఉపరాష్ట్రపతి దంపతులు తానే వెళ్ళి స్వాగతం చెప్పడం, ఇవన్నీ చూసి ఆ విజయసాయి రెడ్డి గారు స్వాగతం చెప్పిన తర్వాత చాలా ప్రముఖమైన అకౌంట్ల నుంచి కూడా, అంటే బ్లూటిక్స్ ఉన్న వాటి నుంచి కూడా అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్స్ విజయసాయి రెడ్డి గారు అంటూ త్వరలో ఒక రాష్ట్రానికి గవర్నర్గా వెళ్ళబోతున్నారు అని, మరికొందరు అయితే లేదు త్వరలో తమిళనాడు గవర్నర్గా విజయసాయి రెడ్డి గారు వెళ్తూ ఉన్నారు అని అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్స్ కూడా చెబుతూ ఉన్నారు. తమిళనాడు గవర్నర్గా వెళ్తారా లేకుంటే మరే రాష్ట్రానికైనా గవర్నర్గా వెళ్తారా అన్న విషయం తెలియదు. కానీ బట్ ఏదో ఒకటి బీజేపీతో అసోసియేట్ అయ్యి ట్రావెల్ అయితే విజయసాయి రెడ్డి గారు చేయబోతున్నారు అనేది సుస్పష్టం. మరి దాని మీద క్లారిటీ ఎప్పుడు వస్తుంది అన్నది చూడాలి. ఆ దిశగా అయితే డెఫినెట్లీ ఆయన ట్రావెల్ చేస్తారు. చాలామంది అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్స్ తమిళనాడు గవర్నర్ కాబోతున్నారని చెప్పి పెద్ద ఎత్తున కమెంట్లు అండ్ కొన్ని పోస్టులు కూడా దర్శనమిస్తూ ఉన్నాయి. వ్యవసాయం చేసుకునే వ్యక్తి అయితే మళ్ళీ ఉపరాష్ట్రపతి దంపతులకు స్వాగతాలు చెప్పడాలు, హిందీలో ట్వీట్లు పెట్టడాలు, హిందీలో ఎందుకు తెలుగులో పెట్టచ్చు, లేకుంటే ఇంగ్లీష్లో పెట్టచ్చు కదా. హిందీలో పెట్టడం అంటే ఎవరిని సాటిస్ఫై చేయడం కోసం? ఈ మధ్య తొక్కలు దాన్ని ఒకటి జనం మీదకి రుద్దే ప్రయత్నం ఒకటి చేస్తూ ఉన్నారు. ఎవరిష్టం వాళ్ళది, నేర్చుకునే వాళ్ళు నేర్చుకుంటారు, ఉన్నోళ్ళు ఉంటారు. ఏం విజయసాయి రెడ్డి గారు ఏమో నార్త్ ఇండియన్ వ్యక్తి హిందీలో ట్వీట్లు పెట్టడానికి? ఇంకొక ఆయన అయితే ఉన్నారనుకోండి ఆంధ్రప్రదేశ్లో, ఆయన ఓవర్ యాక్షన్ కింగ్. ఆయన అయితే హిందీలో పెడతాడు, ఆయనకి ఏది బుద్ధి పెడితే అది ఒక్కో పీరియడ్లో ఒక భాషలో పెడుతూ ఉంటారు, అది వేరే విషయం. కానీ తమిళ్లో పెడతారు, హిందీలో పెడతారు. మరి అట్లా మరి ఈయనగా నా బ్యాచ్లో చేరిపోయినారేమో, హిందీలలో ట్వీట్లు పెడతారు.
సరే, ఎనీహౌ మొత్తం మీద విజయసాయి రెడ్డి గారు ఏ టర్న్ తీసుకుని మళ్ళీ యాక్టివ్ కాబోతున్నారో త్వరలో క్లారిటీ వస్తుందేమో చూడాలి.